Hello everyone, welcome to my channel. A beautiful ఫ్లవర్స్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఈ ఫ్లవర్స్ ఏ డ్రెస్కి స్టిచ్ చేశాను అనేది చూపిస్తాను, లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ముందుగా 4 inches width, length 2.5 meters తీసుకోవాలి. ఇలా 2 ఫోల్డింగ్స్ వేసి ఒక స్టిచ్ వేయాలి. ఇలా మొత్తం స్టిచ్ వేయాలి చివరి వరకుని. ఇలా మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా 2 ఇంచెస్ గ్యాప్ వదిలేసి అక్కడ నుండి ప్రిల్స్ పెట్టుకొని రావాలి. మొత్తం చివరి వరకు ఇక్కడ చూపిస్తున్న విధంగా చివరి వరకు ఇదే విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలి మొత్తం. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఇలా ప్రిల్స్ పెట్టి రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి ఒక 3 or 4 roles చేసి నీడిల్తో స్టిచ్చెస్ వేయాలి. ఈ ఫ్లవర్స్ మా అమ్మాయి డ్రెస్ కోసం స్టిచ్ చేశాను. సో చూస్తూ ఉండండి, చివరిలో నేను పిక్స్ పెడతాను. కొంచెం రోల్ చేసి స్టిచ్ చేయాలి. ఇదే విధంగా మొత్తం ఫ్లవర్ రెడీ చేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ ఏ డ్రెస్కి స్టిచ్ చేసినా ఆ డ్రెస్ లుక్కే మారిపోతుంది, ఒక డిజైనర్ వేర్లా కనిపిస్తుంది అన్నమాట మనకి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్లవర్ చుట్టూ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఫ్లవర్ని ఏదైనా డ్రెస్కి నార్మల్ నీడిల్తో స్టిచ్ వేసుకోవచ్చు.